అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త. బేసిక్లో 50% గ్యారంటీ పెన్షన్. సో పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ news ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ పూర్తి వివరాలు. కేంద్ర ప్రభుత్వం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను నోటిఫై చేసి ప్రభుత్వ ఉద్యోగులకు ఇది ఒక కొత్త ఆర్థిక భద్రతా పథకంగా అమల్లోకి తీసుకొచ్చింది. నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద యూపీఎస్ను ఆప్షన్గా తీసుకోవచ్చని ప్రభుత్వం పేర్కొంది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పాఠశాల యూపీఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ మరియు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ మధ్య సమతుల్యత తీసుకురావటమే ప్రధాన లక్ష్యంగా ప్రారంభించబడింది. ఈ పథకం ఉద్యోగానికి తర్వాత కాలంలో కూడా ఆర్థిక భద్రత అందించేందుకు రూపొందించబడింది. గత ఏడాది ఆగస్టు 2024లో ప్రారంభమైన ఈ పథకం ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి రానుంది. ప్రధాన లక్షణాలు: పెన్షన్ గ్యారంటీ అన్నమాట. 25 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం సేవ చేసిన ఉద్యోగులకు మూల వేతనంలో 50% పెన్షన్ హామీ. 25 ఏళ్ల లోపు సేవ చేసిన వారికి తమాషా పెన్షన్ అంటే ప్రో రేటా పెన్షన్ అన్నమాట అందిస్తుంది. కనీస పెన్షన్ హామీ: కనీసం 10 సంవత్సరాల సేవ పూర్తి చేసిన ఉద్యోగులకు నెలకు 10,000 రూపాయల పెన్షన్ హామీగా ఉంటుంది. ఆర్థిక భద్రత: ఉద్యోగుల జీవితాంతం ఆర్థిక భద్రతకు ఈ పథకం అనేది మద్దతు ఇస్తుంది. రిటైర్మెంట్ తర్వాత నిరంతరం పెన్షన్ అందుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. సమతౌల్యత: పాత పెన్షన్ సిస్టమ్ స్కీమ్ మరియు నేషనల్ పెన్షన్ సిస్టమ్ మధ్య మధ్యస్థగా పనిచేస్తూ రెండు పథకాల నుంచి మంచి ఫలితాలను కలిగించగలిగినట్టు ఉంటుంది. యూపీఎస్ ప్రయోజనాలు: ఉద్యోగుల కోసం దీర్ఘకాలిక రక్షణ. రిటైర్మెంట్ తర్వాత జీవన ప్రమాణాలు స్థిరంగా ఉండేందుకు ఈ పథకం ఒక గొప్ప అవకాశంగా మారుతుంది. ఆర్థిక భద్రత: ద్రవ్యోల్బణం కారణంగా పెన్షన్ మొత్తాలు తగ్గిపోకుండా ఈ స్కీమ్ను ఆరాధిస్తాయి. సేవాపరులు ప్రోత్సహించబడతారు. సుదీర్ఘకాలం సేవలు అందించిన ఉద్యోగులు ఎక్కువ లబ్ధి పొందుతారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఒక ఆర్థిక ప్రోత్సాహకంగా పనిచేస్తుంది. జీవితాంతం భద్రత: 20 సంవత్సరాల సేవ పూర్తి చేసిన వారికి జీవితాంతం 50% మూల వేతనంలో 50% పెన్షన్గా కల్పించబడుతుంది. వృద్ధాప్యంలో ఆర్థిక సమస్యలు తలెత్తకుండా చూడగలదు. కనిష్ట హామీ: కనిష్టం 10 సంవత్సరాల సేవ చేసిన వారికి నెలకు 10,000 రూపాయల పెన్షన్ హామీ ఉండటం కనీస స్థాయి ఉద్యోగులకు కూడా భద్రత కల్పిస్తుంది. దేశ సాధారణ బడ్జెట్ 2025 పథకం విస్తరణ. ఫిబ్రవరి 1, 2025న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో దేశ సాధారణ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్లో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ గురించి మరిన్ని వివరాలు వెల్లడించవచ్చు. ఉద్యోగులకు ఆర్థిక భద్రత, పెన్షన్ నిబంధనలు మరియు విస్తృత ప్రయోజనాల వివరాలు ఈ బడ్జెట్లో చర్చించబడతాయి. యూపీఎస్ అమలులో కీలక అంశాలు. పదవీ భద్రత. యూపీఎస్ కింద రాజ్యాంగ పరిరక్షణతో కూడిన ఆర్థిక భద్రత అందించబడుతుంది. ఉద్యోగుల ఎంపిక. నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద కవర్ చేయబడిన ఉద్యోగులు యూపీఎస్ ఎంపిక చేసుకునే అవకాశం పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగుల లబ్ధి. పాత పెన్షన్ పథకంలోని ప్రధాన ప్రయోజనాలను యూపీఎస్లో పొందుపరిచినందున ఇది ఉద్యోగులకు ఎక్కువ ప్రోత్సాహకాన్ని అయితే అందిస్తుంది. వృద్ధాప్యం భద్రత. పథకం ద్వారా వృద్ధాప్యంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా వ్యవస్థను బలోపేతం చేస్తుంది. UPS gazette notification. UPS పథకం గురించి గెజిట్ నోటిఫికేషన్ గతంలో 2024 ఆగస్టులో విడుదల చేయబడింది. ఇది పాత పెన్షన్ స్కీమ్ మరియు నేషనల్ పెన్షన్ సిస్టమ్ మధ్యలో సమతౌల్యతను సాధించడమే లక్ష్యంగా రూపొందించబడింది. ఫైనల్గా యూపీఎస్, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఒక గొప్ప ఆర్థిక భద్రతా పథకంగా మారనుంది. పాత పెన్షన్ సిస్టమ్ మరియు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ప్రయోజనాలు కలిపి ఈ స్కీమ్ అయితే ఉద్యోగుల రిటైర్మెంట్ తర్వాత ఒక జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి కీలక పాత్ర పోషిస్తుంది. ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి రానున్న ఈ పథకం ఉద్యోగుల భవిష్యత్ ఆర్థిక భద్రతను నిర్ధారించనుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగులకు మరియు వారి కుటుంబాలకు ఒక గొప్ప శుభవార్తగా అయితే నిలుస్తుంది.